నా రోజు నా చుట్టుపక్కల ఉన్న ప్రతి గొర్రెని కొరికి వదిలేస్తున్నాను.
త- తమరి పేరు సార్? తమరి పేరు?
రాంభద్రరాజు.
రామ్ సూపర్.
నువ్వు నువ్వు చెప్పింది అందరూ వినలే, చెప్పు నాన్న.
ఆ, గట్టిగా చెప్పాలి.
రోజు నా చుట్టుపక్కల ఉన్న ప్రతి గొర్రెని, రోజుకో గొర్రెని కొరికి వదిలేస్తున్నాను. ఇది నీ బైబిల్లో ఇది ఉంది, నీ బైబిల్లో ఇది ఉంది అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వదిలేస్తున్నాను.
విన్నారా?
ఈ రోజు కాబట్టి నాలుగు రోజుల తర్వాత, పది రోజుల తర్వాత రిజల్ట్ వస్తుంది.
అది
Very good, very good.
ఇది కావాలి. React, respond, you will get result. అది ట్రిపుల్ ఆర్ అంటే. Very good, very good,
మాట్లాడు.
మాట్లాడడం అంటే అతను చర్చికి వెళ్ళే అతను చర్చికి వెళ్ళే అతను అంతగా ఏం తెలియదు. నేను తీసుకొస్తున్నాను ఒకటి.
very good.
Very good.
Educate చేయడమే నాన్న.
అంతే సార్.
ప్రపంచంలో రెండే ఉన్నాయి, ఎడ్యుకేటెడ్ అండ్ అన్ఎడ్యుకేటెడ్.
పేరు పేరు చెప్పుకోండి సార్, లేచి పేరు చెప్పు.
నా చెప్పండి,
వెరీ గుడ్, వెరీ గుడ్, చెప్పండి సార్.
నా పేరు విజయ్ కుమార్ అండి. వేండ్ర నుండి వచ్చాను. పక్కన పని వేండ్ర అండి.
ఏ ఊరిది? వేండ్ర. వేండ్ర తెలుసు.
మీకోసం కాకినాడ మీకోసం కాకినాడ వచ్చాను కదండి బండి వేసుకొని.
అప్పుడు అమ్మో అర్ధరాత్రి నవంబర్లో కార్తీక మాసం, అమ్మ పుణ్యాత్మున్నానా?
భోజనం పెట్టండి, భోజనం.
రైట్ రైట్, రండి సార్.
మీ అభిమానం అండి, మీ మీకు అభిమానం చెప్పాను కదండి ఇవాళ.
సంతోషం. అమ్మ బండి మీద వచ్చాడు దుర్మార్గుడు బాబోయ్, ఎక్కడి నుంచి బండి మీద వచ్చాడు.
అవునండి,
అమ్మో అమ్మో సంతోషం నాయన, చాలా అమ్మ నాకు గుర్తుంది గుర్తుంది.
మీరంతా మీరంటే అంత అభిమానం. అయితే ఒకటి నేను స్టేటస్లో నేను నా వీడియో మీ వీడియోలు పెట్టుకుంటానండి. మీరు చెప్పి గొర్రె మాటలు అవి పెడతా ఉంటాను. అయ్యే పెడతాను ఎక్కువ. మీ మీరు మీరు చెప్పి లలిత్ కుమార్ గారు, కరుణాకర్ గారు పెట్టి ఇవే పెడతాను. నా స్టేటస్లు అన్నీ అవి ఉంటాయి. అయితే నాకు క్రిస్టియన్ క్రిస్టియన్స్ పేటలో నుండి కొంచెం వార్నింగ్లు కూడా వచ్చినాయండి. మా సంఘం నీ మీద కొంచెం ఆ సంఘం అంతా మీటింగ్ అంటున్నారు, కేసులు పెడతానంటున్నారు అది అని కొంచెం అడవిడి చేశారు.
అంటే ఫేమస్ అయ్యారంట. అంతే కదా! అంటే ఫేమస్ అయ్యారు సార్ తను.
కొంచెం అడవిడి చేశారు.
మంచిదిగా అంతే.
ఫేమస్ అయ్యారు.
మా నాన్నగారి దాకా వెళ్ళి వెళ్ళిందండి ఈ విషయం. ఆయనేమో సెక్యులర్ టైపే కదండి ఫ్యామిలీ అన్నాక, మరి మనకు కొడుకు అన్నాక గమ్మున ఏదన్నా చేస్తారా అని భయం ఉంటుంది కదండి.
సహజంగా బాగా సహజం.
కొంచెం గట్టిగా వద్దు ఇవన్నీ మనకు అవసరమా అన్న టైపు మాట్లాడారు. నేను కొన్నాళ్ళు ఊరుకున్నాను. మళ్ళీ నా పని మామూలే.
సేమ్, వెరీ గుడ్. వినాల్సిన చోట వినాలి, అనాల్సిన చోట అనాలి. Very good, very very good.
గొ- గొర్రెలు సింహాన్ని ఏమైనా చేస్తాయా?
సార్
లేవు కదా. సో
చేయరండి, కానీ వెనకాల ఉన్న ఫ్యామిలీస్ మెంబర్స్ ఉంటారు కదా, కొంచెం వెనకలా ఆగుతూ ఉంటారు.
మీకోసం ఒకటి చెప్పాలి సార్.
మరి సహజం. అందుకే నేను నా రిక్వెస్ట్, నువ్వు మళ్ళీ చెబుతుగా నీ పాయింట్ అయ్యాక, నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఎవరికైనా బుల్లెట్ ఉందండి? బుల్లెట్ బుల్లెట్ బండి నాకుంది. ఎందుకు కొనుక్కున్నావు? తోలే అంత పర్సనాలిటీ ఉంది కాబట్టి. నాలుగు అడుగులో కొనుక్కోవచ్చా? డబ్బులున్నా కొనుక్కోకూడదు. ఎందుకని?
నవ్వుతారు, కొడతాడు.
వాడు మీదేసుకుంటాడు వాడు.
మీరే.
అవునా? మీద వేసుకుంటాడు. కాబట్టి మనం అందరం కూడా బలం కలిగి ఉండాలి. మీకు అర్థమవుతుందా? ఒక బలం కాదు, చెప్పండి అందరూ. ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ, ఆధ్యాత్మిక,
ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ,
ఆధ్యాత్మిక
మానసిక,
మానసిక.
అంటే ఆరు, శారీరక, ఆరు రకాల బలాలు ఉంటేనే మన మనస్సు దృఢంగా ఉండి మన ధర్మం దృఢంగా ఉంటుంది. మీరు చూడండి, జిమ్ముల్లో ట్రైనర్స్ అంతా ఎవరు? వెళ్ళే వాళ్ళు ఎవరు? నందులు. అర్థమైందా? వెళ్ళేది ఎవరు?
నందులు.
వాడు వీడియోలు కూడా పెడతాడు, ఈ స్త్రీలకి ఎక్కడంటే అక్కడ చేయి వేస్తూ. ఇప్పుడు ఇంగితం ఎవరికి ఉండాలి? వాళ్ళకా మనకా? కాబట్టి ప్రతిజ్ఞ చేయండి అందరూ, ఒక ప్రతిజ్ఞ. ఈ భారతదేశంలో ఏ మధ్యాహ్నం తిన్నది అరిగిపోయింది అప్పుడే, కొంచెం వాల్యూమ్ పెంచుతున్నాను, ఓపిక లేవు ఒంటి పూటల్లో గట్టిగా.
భారతదేశంలో
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ ఋషి భూమిలో, ఈ దేవభూమిలో, ఈ ఆర్యావర్తనంలో హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
భారతదేశంలో హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
ఇంకోటి యాడ్ చేయాలి అంటే అది అది అందరు కదా, అందరికీ అది యూనివర్సల్ కాదు కాబట్టి అదేంటంటే అవకాశం ఉన్నోళ్ళు హిందువులనే కంటాను, అది యాడ్ చేసుకోండి. అది హోల్సేల్ కుదరదు కాబట్టి చెప్పా, అదేనా? ఎందుకంటే మనం కనేదంతా కూడా సెక్యులర్లే కంటున్నారు. ఎందుకంటే జోక్ కాదు, ప్రాక్టికల్.
నిజం నిజం
ముస్లింలు ఇంట్లో సెక్యులర్లు ఉండరు, క్రైస్తవులు ఇంట్లో సెక్యులర్లు ఉండరు, హిందువులు ఇంట్లోనే ఉంటారు.
ఉండరు.
సెక్యులర్ అంటే తెలుసా? నపుంసక అని అర్థం. అన్ని మతాలు ఉంటాయి కదా, ఈ రాధమానగా చుట్ట అంటాడు, నా మీదకి ఎగురుతాడు. అంతేగాని ఆవును రోజు చంపేవాడి మీదకి ఎగరరు. ఎందుకు ఎగరడంటే భయం. కాబట్టి మన యొక్క కాన్సెప్టు మొహమాటం లేని, భయం లేని హిందువులు తయారు చేయడం మనకి.
బలమైన బలమైన
అవునే బలమైన బలమైన బలం ఉంటే ఆటోమేటిక్ వాయిస్ వస్తుంది.
బలమై బలహీనత పోతుంది, భయం పోతుంది.
ఏమంటే ఇప్పుడు ఇప్పుడు పాకిస్తాను వెళ్లకుండానే ఆడి బేస్ లేకుండా ఎయిర్ బేస్ చేసి వచ్చారా? ఎలా? బలమైనోడు ఉండబట్టి, అవునా?
ఉండబట్టి
బలమైన ఆయుధాలు ఉండబట్టి. సో బలహీనలు ఎలా ఉంటారు? పా పిఓకే దొరికిన తర్వాత తొంభై మూడు వేల మంది సైనికులు దొరికిన తర్వాత వాళ్ళని వదిలేసి ఆ స్థలం కూడా వదిలేసినటువంటి బలహీన క్షణంలో పుట్టిన జాతి అది.
ఇది అర్థం చేసుకోవాలి. అర్థమైందా? దానికి మళ్ళీ ఖ్యాతి.
కాదు.
అర్థమైందా? సో కాబట్టి మనం బలంగా దృఢంగా ఏదోలా, ఇప్పుడు ఏదో సినిమా మాటే కానీ మంచి మాట, ఏదోలా బతికేద్దాం అనుకునేవాడికి ఏ ప్రాబ్లం ఉండదు. ఏంటి?
ఏదోలా
ఏదోలా బతికేద్దాం అనుకునేవాడికి ఏ ప్రాబ్లం ఉండదు. ఇలాగే బతకాలనుకుంటాడే వాడికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
వాడి
మీరు ఎలా బతకాలనుకుంటున్నారో అది డిపెండ్స్ you. ఇప్పుడు నాగవర్ధన్ రాజు, ఏ పేరు అదేనా?
నాగవర్ధన
అతనికి కోట్ల ఆస్తి లేదు, ఫిజికల్గా చాలా ఇబ్బంది, అయినా కూడా చర్చిలు ఆపేస్తాడు. ఎలా? అతనికి మనోబలం అంత గట్టిగా ఉంది. వీడు ఆరు అడుగుల పైన ఉంటాడు, మనకెందుకండి అన్ని మతాలు ఒకటి కదా అంటాడు. ఎందువల్ల? వీడు పిరికి, ఎందుకంటే లోపల మురికి, దాన్ని విడగొట్టాలి మనం నరికి అని మెడకోరికి. సో కాబట్టి ఇన్ని ఇన్ని మాట అది మాట మాట మాట
స్వామి, గతంలో ఏమైందంటే అండి, మేము నవరాత్రులు చేస్తాం. మాతాజీ గారి దగ్గర నేను శిష్యుడిని ఆవిడ దగ్గర.
ఆ మతం ఆ మతం
గతంలో నవరాత్రులు చేస్తుండగా మా వెనకాల నాలుగు చర్చిలు. మీ ఆవిడ సనాతన ధర్మం గురించి పోరాడేది ఆవిడ ఒక్క ఆవిడే. చుడితిరగా నాలుగు చర్చిలు, ఈ పక్క చర్చి, ఆ పక్క చర్చి, మొత్తం అందరు చర్చి. అయితే మేమంటే నవరాత్రులు చేస్తుండగా ఏం చేసామంటే, మేము మామూలుగా గవర్నమెంట్ ద్వారాగా తెచ్చుకుని తెచ్చుకుని మామూలుగా సౌండ్కి గట్రా తెచ్చుకుని నవరాత్రులు చేస్తాం.
ఉండు నాన్న ప్రసాదం తీసుకో.
చేస్తూ ఉండగా వీళ్ళు కూటములు పెట్టారు మళ్ళీ పక్కనే. మేము అక్కడ నవరాత్రులు చేస్తున్నాం, వాళ్ళు కూటాలు పెట్టారు. మూడు రోజులు పెట్టారు. వాళ్ళు నీసు మాసాలతోటి కూటాలు పెడితే మేము ఏం చేయాలో తెలియలా. మేము పదిహేను మంది అంతమంది ఉన్నాం. ఇంక వెంటనే స్నానాలు చేసి అక్కడికి వెళ్ళిపోయాం. అదేదో మేము అక్కడ చేయటం ఏంటి, ఇక్కడే చేస్తాం, మీరు చేయండి మేము చేస్తాం అనేసి అనగానే, అదేంటి స్వామి మీరు అంటే మీ మేము ఇక్కడ మేము అన్ని రకాలుగా నవరాత్రులు చేస్తున్నాం, మీరు కావాలని ఎందుకు పెట్టారు, ఇది కరెక్ట్ కాదు, నీకు చేసుకోవాల్సిన రోజులు చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు చేయవలసిన పని ఏంటంటే ఆ మొత్తం మీద బతిమాలి, లేదు ఇంక చేయమండి ఆపేస్తాం అని చెప్తే ఆపేసుకోండి కుదరదు, ఇక్కడే
ప్రార్థన చేసి
అర్థమైందా?
ఉంటాం అనేసి అంటే మొత్తం అందరూ వెళ్ళిన తర్వాత ఆపారండి.
అర్థమైందా?
ఆపేసిన తర్వాత వాళ్ళు ఆ తర్వాత నుంచి కూడా అతను అసలు బయటికే రాలా, ఆ చర్చే తీసేశారు. అలా రెండు చర్చిలు మారిపోయినాయండి.
గుర్తుపెట్టుకోండి, రియాక్ట్ అవ్వండి, రెస్పాండ్ అవ్వండి, రిజల్ట్ వస్తుంది. అదే త్రిపుల్ ఆరు.
నలుగురు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇద్దరు ఉన్నారండి. అందులో ఒకటి కూడా ఎవరు ఉండరు, ఒకటి అసలు ఏం చేయరండి. కానీ అమ్మ చాలామంది వస్తారు ఆవిడ దగ్గరికి. ఎట్టి ప్రతిరోజు వంద మంది రో- వంద మంది అని వస్తూ ఉంటారు. ఏ కులం అని కాదు, ఎవరి బాధలు వాళ్ళు చెప్పుకోవడానికి వస్తారు. వాళ్ళకి చెప్తాం, ఇందులో సమన్వయం ఉంది, ఇది సనాతన ధర్మం గురించి తెలుసుకోండి, అందులో ఏమీ లేదు అని చాలామందిని మార్చారు ఆవిడ.
చాలా మంది మారారు. చాలా మంది
అలాగే అన్ని చేసినా సరే, ఊరంతా పగడబందీ చేసినా సరే, ఒక ధర్మాన్ని ఏమైనా సరే నిలబెట్టాలి అనేసి ఒక అమ్మవారి గుడి కనకదుర్గమ్మ నాగమ్మ టెంపుల్ ఆవిడ సొంతంగా అందరి మీద అడిగి అన్ని రకాలుగా కట్టి చేసిన తర్వాత పడి చేసిన అందరి విగ్రహ ప్రతిష్ఠ ఆపిన అన్ని రకాలుగా చేసి ముందుకెళ్ళి మేము విగ్రహాన్ని అయితే కూర్చోబెట్టాం.
అవమానాలు పడి, ఇబ్బందులు పడి
మాకేంటంటే ఏం లేదు స్వామి, ఇక్కడ ఎవరైనా లోకల్లో ఉన్న వాళ్ళు మాకు కొద్దిగా సపోర్ట్ కావాలి ఎప్పుడైనా.
వీళ్ళంతా లోకల్ వాళ్ళే. చెప్పండి,
ఏంటంటే అమ్మ ఒక్కరే ఉంటారు అక్కడ ఉండి చుట్టూ తిరగ ఉండే వాళ్ళందరూ కూడా వేరే వేరే వస్తువులు.
ఎక్కడ ఉంటారు? ఎక్కడ ఉంటారు?
మాది విష్ణు కాలేజ్ దాటే కంటే బీరాజు
స- సంజన దాటాక రైట్ సైడ్ కడుతున్నారు కదండి గుడి.
అమ్మవారి టెంపుల్ ఈ మధ్య ఓపెన్ చేశారండి మొన్న నాలుగో తారీఖున.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
మన విష్ణు కాలేజీ రియా రియా ఉంది కదండి,
సంజన ఎస్టేట్ దాటిన తర్వాత
రా- రావరాజు తెలుసా?
రియల్ ఎస్టేట్,
ఆ, తెలుసు తెలుసండి
గొల్లగూడకి వస్తుంది.
ఆవిడ మాతాజీ అండి.
తెలుసండి.
ఆవిడ గత కొన్ని సంవత్సరాలు
నాకు ఫోన్ చేశారు, కాకపోతే టైం కుదరక రాలేదు.
మీరు మీరు చెప్పండి ఎక్కడ
అందులో
కాదు కాదు కాదు, ఆంజనేయ స్వామి విగ్రహం దాటిన తర్వాత
కరెక్ట్గా వాళ్ళందరికీ అడ్రస్ అర్థమయ్యేలా చెప్పండి.
అండి.
ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది.
ఇప్పుడు అంబే ఇప్పుడండి సంజన ఉందండి. సంజన దాటాక గొల్లలపూడి ఏరియా ఏరియాలో ఇదివరకు ఓఎన్జీసీ రోడ్డు అని ఉండేది, దానికి ఆపోజిట్లో అండి.
ఓకే. ఓకే ఓకే ఓకే, ఆపోజిట్.
ఆ కాలువ కాలువ ఉంటుంది.
ఓ అదే. ఏం కడుతున్నారు ఇప్పుడు?
ఇంతకుముందు పాతదే.
ఏ అయిపోయిందండి అమ్మవారి టెంపుల్ రెడీ అయిపోయిందండి. ఆవిడే సేవ చేస్తున్నారు. చాలామందికి ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా చూస్తున్నారండి అమ్మ. చాలామంది లేనంటి వాళ్ళు వస్తారు, ఆవిడ చేతనైన ఆవిడ చేస్తారు. అలాగే ఎవరని చూడరు, వాళ్ళు ఏ ఇబ్బందులు ఉన్నా సరే వాళ్ళని ఏదో రకంగా కవర్ చేయడానికే చూస్తారు.
వాళ్ళని బాగు చేయాలి, వాళ్ళని సంతోషం
అదేంటి ఈ ఏంటంటే ఎప్పుడో ఆవిడ గత పదిహేను సంవత్సరాలుగా ఈ సనాతన ధర్మంలోకి మార్చి అమ్మవారు ఆవిడ మీదకి వచ్చి ఆవిడ సేవలు అందిస్తుంది.
వచ్చారు. అవును,
అదండి. మీరు దయచేసి ఒకసారి మాకేంటంటే ఏం కాదు, మాకు కొద్దిగా సపోర్ట్ ఏదైనా అవసరమైనప్పుడు మాకు అక్కడ అది.
కాబట్టి మీరందరూ సపోర్ట్, ఇలాంటి వాళ్ళని కాపాడుకోవాలి. అమ్మా అమ్మ మీరు ఒకసారి నుంచోండి.
నెంబర్ తీసుకోండి.
మనం చూడండి, ధర్మనిష్ట కలిగితే దాని యొక్క ఫలితం ఏమిటంటే, చుట్ మనం ఒక్కడ ఎవడైనా ఒక మాట అంటే మనం పడం, ఆడు ఏమన్నా అనేస్తాడేమో అని చెప్పి it's okay it's okay అని వెళ్ళిపోతుంటాం. కానీ వెనకాల నాలుగు చర్చిల వాళ్ళు వాళ్ళు ఈవిడ పట్ల అంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ధర్మానికి కట్టుబడి, దైవానికి కట్టుబడి అక్కడ నానా తిప్పలు పడి అక్కడ ఆవిడ కట్టింది గుడి. సో అటువంటి గుడిని కాపాడుతూ అటువంటి గుడిని మనం అభివృద్ధి చేసి మనం మన ధర్మాన్ని రక్షించుకోవడానికి వచ్చిన అవకాశాన్ని, మన బాధ్యతను నిరూపించుకోవడానికి వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకుని మీరు సమయం ఇచ్చి వెళ్తూ ఉండండి. ఒకటి. రెండోది, మిగిలిన వాళ్ళని పంపించండి. రెండు, ఆర్థికంగా ఏం చేయాలి, ఇంకా ఏ విధంగా మనం ఏం చేయాలో ఆ గుడిని ఇంకా పెద్దగా చక్కగా చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉండే గుళ్ళు అన్నీ ధనం మీదే ఉంటుంది తప్ప ధర్మం మీద ఉండదు. ఇది ధర్మం కోసమే కట్టినటువంటి దైవానికి ఇచ్చిన గొప్ప బహుమతి అమ్మ వారు కట్టిన అమ్మ గుడి. ఇటువంటి తల్లిని మనం కాపాడుకోవాలి, ధర్మాన్ని. బోలో భారత్ మాతాకి.
జై శ్రీరామ్, దుర్గా మాయకి, కనకదుర్గా మాయకి.
జై శ్రీరామ్. జై. జై.
అందుకని నాన్న మీలో ఏమన్నా భేషజాలు ఉంటే విడిచిపెట్టి కలుస్తూ ఉండండి. ఏదో మేము వచ్చాము అని కలవడం కాకుండా వారానికి ఒక్కరోజు వారానికి ఒక్కరోజు ఇంట్లో సత్సంగం చేయండి. నెలకొక్కసారి గుడిలో కూర్చుని సత్సంగం చేయండి. మనకేమో మొహమాటం. నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి, మా ఇంట్లో భగవద్గీత ఉందన్న వాళ్ళు చేద్దాం నాన్న, మనం ఐదు నిమిషాల్లో కంక్లూడ్ చేద్దాం, కూర్చోండి. మా ఇంట్లో భగవద్గీత ఉందా కదా, కూర్చోండి. రైట్. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే నాన్న, అమ్మా ఒక్క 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 నిమిషం, మా కారు ఉందన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కారు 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 ఉందా ఎవరికైనా? కారు కారు ఉందా? కారు వెనకాల కారు వెనకాల ఖాళీగా ఉంటుంది అద్దం మీద ఒక పిక్చర్, భగవద్గీత పైన ఉంటుంది కదా రథం, ఆ పిక్చరు కృష్ణుడు లేదా కృష్ణుడు అర్జునుడు ఓ పక్కగా వేసి దాని మీద మా ఇంట్లో భగవద్గీత ఉంది, మీ ఇంట్లో ఉందా అని క్వశ్చన్ మార్క్. ఇది రాయగలరా? దమ్ముందా? కారు ఉండాలి, తర్వాత దమ్ము ఉండాలి. కారు ఉండి దమ్ము లేకపోతే వేస్ట్, దమ్ముండి కారు లేకపోతే ఏం చేయలేం.
రెండు ఉన్నాయి.
అంటే నా బండి మీద భగవద్గీత అని రాసాను.
అందుకే దమ్ముండి కారు లేని వాళ్ళు సొమ్ము సంపాదించి దమ్ము కూడా వాడేయండి. ఏనా?
నా బండి మీద భగవద్గీత అని రాసాను.
సో భగవద్గీత అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను చాలా ఏళ్ళ నుంచి చెప్తున్నాను. మొన్న ఒక మెకానిక్ రాజమండ్రిలో చేశాడు. సో అంతకుముందు రామచంద్ర గారిని ఆయన వైజాగ్లో చేశారు. ఇది పెరగాలి, ప్రతి కారు వెనకాల మా ఇంట్లో భగవద్గీత ఉంది, మీ ఇంట్లో ఉందా? Question mark. ఈ క్వశ్చన్ మార్క్ ఏం చేద్ది? ట్రాఫిక్ జామ్లో ఆగినప్పుడు ఆడు ఆ రెడ్ లైట్ ఆగే వరకు ఇలా కొడతా ఉంటాడు, అది చదువుతాడు. మనం ఇది రాయట్లేదు, ఖచ్చితంగా మాషా అల్లా అని ముస్లిం రాస్తాడు.
ఉమ్.
ప్రైజ్ the లార్డనో, నీ కొరకై కూడా రక్తం కాచినను, లీటర్ ఎంత అని ఆడు రాస్తుంటాడు, మ్యాటర్ లేకపోయా. అవునా? అవునా కదా? మన ఖాళీ ఇప్పుడు మనస్సు అనేది ఎప్పుడూ చలిస్తూ ఉంటుంది. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా, మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా, అన్నదమ్ములు ఆస్తిపాస్తులు అంతటను ఇలా మాయరా. ఇక్కడ ఈ మాయా జగత్తులో మోహం అనేది చాలా ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది. మతం మారిన వాళ్ళు ఎవడైనా జ్ఞానంతో మారతారండి? హా, ఇల్లీగల్ మతంలోకి ఎవడైనా మారతాడా? ఇప్పుడు మనం అందరం చెప్పగలం, నా పూర్వీకులు గొప్పవాళ్ళు చెప్పగలిగిన వాళ్ళు కుడి చేస్తారు.
అందరూ ఎత్తుతారు. ఎందుకని? అలా ఫీల్ అయ్యారు కాబట్టి ఇక్కడికి వచ్చారు. లేకపోతే చర్చిలో మసీదులో ఉంటారు. అవునా? తన పూర్వీకులు గొప్పవాళ్ళు కాదనుకున్నాడు చర్చికి మసీదుకి వెళ్తాడు. ఒక ముక్కలో చెప్పాలంటే నీతి లేని వాడంతా క్రైస్తవుల్లోకి వెళ్తాడు, భీతి చెందినవాడు ఇస్లాంలోకి వెళ్తాడు. అదే ఈ దేశంలో క్రైస్తవులు లేరు, ముస్లింలు లేరు, మూడు రకాల హిందువులు ఉన్నారు. భీతి చెందిన హిందువులు మసీదుల్లోకి వెళ్ళారు, నీతి లేని హిందువు చర్చికి వెళ్ళాడు, ఒరిజినల్ హిందువు ఇక్కడ ఉన్నాడు, అంతే. కొట్టుకుంటే చెప్పండి. మనం ఏం చేయాలి ఇప్పుడు? ఆ నీతి లేనోడిని భీతి కలిగినోడిని వెనక్కి తీసుకురావాలి. చూడరా, రాజమండ్రిలో పెద్ద మసీద్ అని చెప్తారు, అది పెద్ద మసీదు కాదు, వేణుగోపాల స్వామి గుడి. కాశీలో జ్ఞానవాపి మసీద్ అంటారు, కాదు, అది విశ్వనాథుడి గుడి. ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. మక్కాలో కూడా ముస్లింలు ఇక్కడి నుంచి వెళ్తే ఏమిటి పిలుస్తారు? హిందూస్ అనే పిలుస్తారు. ఇది హిందుస్థాన్ కాబట్టి. కాబట్టి మనం చించేసుకోకూడదు, మనం చించేసుకోకూడదు. వాడు వేరే అని మనం ఫీల్ అవ్వకూడదు. వాడు ఫీల్ అవ్వచ్చు, వాడు నువ్వు ఫీల్ అయిపోతున్నావు.
వాడు ఫీల్ అవ్వచ్చు.
నువ్వు ఎలా ఉండాలి? As a Hindu, as a Hindu sir మీరు you have to tell. మీరు ఎలా ఉండాలంటే, ఓ సినిమాలో ఇలా చూస్తాడు అతను, ఫోటోగ్రాఫర్ హీరో ఇలా అంటుంటాడు, అత్త ఈ హీరోయిన్ చూసి నవ్వుతాడు. మీరు ఆ సీన్ చూస్తే ఎందుకు నవ్వుతున్నావు అంటే హాహా అని నవ్వుతాడు. అతను ఇలా చూసినప్పుడు అతను గొర్రె కనపడుతుంది. సినిమా పేరు అల్లు గారు, మీకు వివరం కూడా చెప్పేశా. అతను ఇలా కొడుతుంటాడు, ఫోటోగ్రాఫర్ కదా హీరో, ఇలా కొడితే అక్కడ ఎవరు కనపడతారు అతనికి? హీరోయిన్ కనపడుతుంది, గొర్రె కనపడుతుంది. సో కాబట్టి మీరు ఎవరినన్నా చూసినప్పుడు అలా ఫోటో తీయండి. వాడు హిందువే, మనకే పుట్టాడు, ఆడి పేరు నాగరాజు, వాడి పేరు సుబ్బరాజు, ఆడి పేరు సుబ్రహ్మణ్యం. అందుకని వాడేడు, వాడు వేరే మతస్థుడని వాడు ఫీల్ అవ్వచ్చు, నువ్వు ఫీల్ అవ్వకూడదు. నాకు వాయిస్ మెసేజ్లో నన్ను తిడుతూ అది వస్తుంటాయి కదా, సరే చెప్పండి, నీ నీ పూర్వీకులు హిందువులు కాకపోతే వెంటనే ఫోన్ చేయంట. అంటే ఎంత సాఫ్ట్గా చెప్పను, అది వేరే కథ, చాలా హార్ష్గా ఉంటుంది, అది వేరే కథ. సో కాబట్టి వాళ్ళందరికీ తెలుసు ఎవడు ఫోన్ చేయడు. ఎందుకు చేయడు? ఎందుకు చేయడు? వాడు ఇక్కడే పుట్టాడు, అర్థమైందా?
ఇక్కడే పుట్టాడు.
వాడు మోసగాడని వాడికి తెలుసు. వాడు మోస వాడు నువ్వు గుర్తు చేయాలి, నువ్వు గుర్తు చేయాలి. ఆ పని మనం చేయాలి. నాన్న మాట్లాడండి ప్లీజ్, మీరు ఏదో చెప్పాలనుకున్నారు చెప్పండి సార్, కూర్చొని చెప్పండి, ఏం పర్లేదు చెప్పండి ప్లీజ్. ఆపి.
ఏమీ లేదు మీరు.